విద్యార్థులకు చదువుతో పాటు నైపుణ్యాలు కూడా అవసరమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కంపెనీలకు అవసరమైన స్కిల్స్ యువతలో కొరవడ్డాయని అన్నారు. మల్లేపల్లి ఐటీసీ ప్రాంగణంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను ప్రారంభించిన సీఎం రేవంత్ టాటా టెక్నాలజీ సాయంతో ఐటీఐఎల్ను ఏటీసీలుగా అభివృద్ధి చేశామన్నారు. ఆటోమొబైల్ రంగంలో విస్తృతంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నప్పటికీ స్కిల్డ్ మ్యాన్ పవర్ దొరకటం లేదని కంపెనీలు చెబుతున్నాయన్నారు. కేవలం సాఫ్ట్వేర్ కోర్సులతోనే విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయని భావించకూడదన్న రేవంత్ ఏటీసీలో శిక్షణ పొంది జర్మనీలో నెలకు మూడున్నర లక్షల శాలరీ తీసుకుంటున్న వారు కూడా ఉన్నారని ఉదహరించారు. ఇక రెండు వేల ముప్పై నాలుగు నాటికి తెలంగాణ ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని ఆకాంక్షించారు.
సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏంది లేదు, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అనే కంటే మన దగ్గర ఆలోచన ఉందా లేదా, ఆ ఆలోచనలో చిత్తశుద్ధి ఉందా లేదా అనే దాన్ని బట్టి మన నిర్ణయాలు, మన పరిపాలన ముందుకు సాగుతుంది. మా చిత్తశుద్ధికి, మా పరిపాలనకు ఉదాహరణనే ఈరోజు ప్రారంభించుకున్న అరవై ఐదు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పి నేను ఈరోజు వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. దాదాపుగా ఈ ఒక్కొక్క ఏటీసీలో నూట డెబ్బై నూట ఎనభై మంది, రెండు వేల రెండు వందల మంది చేరుతున్నారు. తొంభై శాతం ఉద్యోగాలు ఆల్రెడీ చేరి శిక్షణ పొందిన వాళ్ళకు తొంభై శాతం పైగా ఉద్యోగాలు దొరికినాయి. ఇవి సరిపోవు, భవిష్యత్తులో ఇంకా పెంచాలన్న ఆలోచనతోని ఇంకొక యాభై ఒక్క ఏటీసీలను ఈరోజు అదనంగా మంజూరు చేసినాం. రాబోయే సంవత్సరంలో ఆ యాభై ఒక్కటిని కూడా పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో నూట పదహారు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ల ద్వారా నిరుద్యోగ తెలంగాణ యువతకు శిక్షణ ఇప్పించడం, వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడమే లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. మిత్రులారా, నిరుద్యోగ సోదరులారా, ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు నూట డెబ్బై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్గా పట్టా తీసుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రుల బాధ, ఆ విద్యార్థుల యొక్క ఆలోచన చూస్తే మన వ్యవస్థ ఎంత దెబ్బతినిపోయిందో నాకు అర్థమవుతుంది. కొడంగల్ నియోజకవర్గం నుంచి ఇతర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులు వస్తారు, సార్ మా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు నౌకరు ఇప్పి అని. ఎక్కడొస్తాయని ఆ పిల్లగాడిని అడిగితే వాడికి ఉద్యోగం ఎక్కడొస్తుందో వాడికి తెలియదు. పోనీ అప్లికేషన్ రాయరా అంటే వాడికి అప్లికేషన్ రాయడానికి వస్తలేదు. మరి ఎట్లనే ఇట్లా అంటే ఇక నువ్వే ఎత్తుకు సార్ ఏంటన్నా నౌకరి, నువ్వే నౌకరి పెట్టి సార్, నువ్వే అప్లికేషన్ రాసుకో సార్, నువ్వు ముఖ్యమంత్రి కదా అని వాళ్ళ తల్లిదండ్రులు అంటారు. ఎవరైనా ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ.
Telangana C M Revanth Reddy ఏ ఒక్క ఎన్నికల హామీ కూడా నెరవేర్చలేకపోయారని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. ఇరవై రెండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై బీఆర్ఎస్ పార్టీ విడుదల చేసిన బాకీ కార్డు కార్యక్రమంలో సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. పాలనలో మహిళలకు ఇచ్చిన రెండు వేల ఐదు వందల హామీ కింద ఒక్కొక్కరికి యాభై ఐదు వేలు, వృద్ధులకు అందజేసే నాలుగు వేలు పింఛను హామీ కింద ఒక్కొక్కరికి నలభై నాలుగు వేలు చొప్పున ప్రభుత్వం బాకీ పడిందన్నారు. ఇక వికలాంగుల పింఛన్తో పాటు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి హామీలు అమలు చేయలేదని ఆమె దుయ్యబట్టారు. అలాగే స్కూటీ హామీ కూడా అటకెక్కిందని వివరించిన సబిత బతుకమ్మ చీరలను నిలిపివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేసింది అనేది ప్రతి మహిళను తట్టితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రెండు వేల ఐదు వందలు ఎన్నికలప్పుడైతే ప్రతి మీటింగ్లో కూడా అత్తకు కోడలికి ఇద్దరికి కూడా అత్తకేమో పెన్షన్ ఇస్తాము, వచ్చిన రెండు వేలు కేసీఆర్ గారు రెండు వేలే ఇస్తున్నారు, మేమైతే నాలుగు వేలు ఇస్తామని చెప్పినారు. అట్లే కోడలికైతే రెండు వేల ఐదు వందలు ఖచ్చితంగా ప్రతి నెల ఇస్తామని చెప్పి ఇంటింటికి వెళ్ళి గ్యారెంటీ కార్డు ఇచ్చి మరీ వాళ్ళని కార్డు భద్రంగా లాకర్లో దాచుకోమని చెప్పి మరీ ప్రచారం చేసుకొని ఓట్లు వేయించుకున్న సందర్భం తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అదే కాకుండా ప్రతి ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తామని చెప్పి రకరకాల హామీలతో గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది అడుగడుగున మోసం కళ్ళగట్టినట్టు కనిపిస్తున్న సందర్భంలో ప్రజలు ఇప్పటికైనా రేపు వస్తున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రుగాల్చి వాత పెట్టకపోతే మళ్ళీ వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట అవుతుందని మా మహిళా సోదరులకు ప్రత్యేకంగా గుర్తు చేస్తా ఉన్నాను. పండగ వచ్చిందంటే, దసరా పండుగ వచ్చిందంటే ఆడబిడ్డల పండుగ అని సంతోషపడుతూ ఉంటారు.